నేత్ర, రాధి, ఇక మీరు రంగంలోకి దిగాల్సిన టైం వచ్చింది, ఉస్కో. సరే అన్నయ్య. రాధి, ఇప్పుడు నీ ఇష్టం పదా. ఇద్దరూ నెమ్మదిగా గది దగ్గరకు వచ్చారు. జై వాళ్ళని గమనించి నైనా వాళ్ళని చూడకుండా తన వైపు తిప్పుకుని ముంగురులు సరిచేస్తున్నాడు. జై చేష్టలకి పరవశించిపోతూ ఈ లోకాన్నే మర్చిపోయింది తను. నేత్ర సైగ చేయడంతో తన మొహం పట్టుకుని ముందుకు వంగాడు. ఆ ముద్దు కోసమే ఎదురు చూస్తూ నైనా పరవశంతో కళ్ళు మూసుకుంది. జై నేత్రకి సైగ చేశాడు. అంతే, నేత్ర రాధి మెరుపు వేగంతో ముందుకు వచ్చి నైనా మొహం మీద ముసుగు వేసి ఇద్దరూ కలిసి చితకబాదేశారు. నైనా కుయ్యో మొర్రో అని అరుస్తూనే ఉంది. రాధి అయితే తన కోపం మొత్తాన్ని ఆ దెబ్బల్లోనే చూపిస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు నాన్ స్టాప్గా కుమ్మేసి ఎదురుగా ఉన్న కెమెరాలో అజయ్కి సైగ చేయడంతో కరెంట్ ఆఫ్ చేశాడు. నైనా మొహం మీద ముసుగు తీసి ఇద్దరూ నెమ్మదిగా అక్కడి నుంచి జారుకున్నారు. రాధి మళ్ళీ వెనక్కి వచ్చి రెండు లెంపకాయలు వేసి బయటకు వెళ్ళిపోయింది. వెంటనే లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. జై తనలో తానే నవ్వుకుంటూ నైనా దగ్గరికి వచ్చి పైకి లేపాడు. ఏమీ తెలియనట్టుగా ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చి తనను వింతగా చూస్తున్నాడు. రాధి వేసిన ముట్టకాయలకి తల దిమ్మెక్కి అయోమయంగా చూస్తుంది తను. ఏమైంది నీకు? ఎందుకు నన్ను దూరంగా నెట్టి కింద పడిపోయావు? నేను నెట్టానా? లేదు సార్, ఎవరో నన్ను ముసుగేసి చితక్కొట్టారు. What Naina, are you okay? నిజం సార్, ఇంట్లో ఎవరో ఉన్నారు. What nonsense, నువ్వు నేను తప్ప ఇంట్లో ఎవరు లేరు, నువ్వు చూసావుగా. అవును కదా, ఇల్లంతా చూసే ఇక్కడికి వచ్చాం, ఎవరూ లేరు. మరి నన్ను కొట్టింది ఎవరు? నైనా నైనా. ఆ సార్, అసలేం జరిగిందో చెప్పండి. నేను కిస్ చేయబోతుంటే నన్ను దూరంగా నెట్టి నీకు నువ్వుగానే కింద పడ్డావు. నేను వచ్చి నిన్ను పైకి లేపాను, అంతే. అంతేనా? నన్ను అంతసేపు కుమ్మేశారు సార్, ఏమీ జరగనట్టే మాట్లాడుతున్నారేంటి? నైనా, are you okay? లేదు, నేనే ఏదో భ్రమపడి ఉంటానులే, ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు, జైని డిసప్పాయింట్ చేయకూడదు. నైనా. ఆ సార్, నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. అదేం లేదు సార్, కొత్త ప్లేస్ కదా, రండి కిందకి వెళదాం. జై నవ్వుకుంటూ తనతో పాటే కిందికి వచ్చాడు. డిన్నర్ చేద్దాం కూర్చోనైనా. Okay sir. జై తనని కూర్చోబెట్టి భోజనం వడ్డించాడు. తిను, నీకోసమే స్పెషల్గా చేశాను. నైనా మురిసిపోతూ ఒక స్పూన్ తీసుకుని నోట్లో పెట్టుకుంది. అంతే, కారానికి గోబ గుయ్యమని పొగరుస్తూ మంచినీళ్ళ కోసం చూసింది. ముందుగా ప్లాన్ చేసినట్టే టేబుల్ మీద వాటర్ లేకుండా చేశాడు జై. తను వాటర్ అడగడంతో కంగారు నటిస్తూ కిచెన్ వైపు చూశాడు. తను లోపలికి పరిగెత్తింది. వెనుకే జై కూడా వెళ్ళాడు. వాళ్ళు కిచెన్లోకి వెళ్ళగానే నేత్ర రాధి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి తన ప్లేటు మార్చేసి ఆ కారం కలిపిన బౌల్ కూడా మార్చేసి వెళ్ళిపోయారు. అయినా వాటర్ తాగి ఇంకా మంట తగ్గక ఒగరుస్తూ జై వైపు చూసింది. ఏంటి సార్ ఇంత కారం వేశారు? కారమా? ఈ డిష్లో నేను అసలు కారమే వాడలేదు, పెప్పర్ వేశాను, అది కూడా చాలా స్మాల్ క్వాంటిటీ. లేదు సార్, చాలా కారంగా ఉంది. Okay come. తన చెయ్యి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువచ్చి తను తిన్న ప్లేట్లోంది స్పూన్తో నోట్లో పెట్టుకున్నాడు. వద్దు సార్, కారం. కారం లేదు, ఏమీ లేదు, నువ్వు కూడా తిని చూడు. వద్దు సార్ ప్లీజ్. అరే తినమన్నానా? స్పూన్ తీసి బలవంతంగా తన నోట్లో పెట్టాడు. తను భయపడినట్టు అది కారంగా లేదు.
అయోమయంగా జై వైపు చూసింది. సీరియస్గా తననే చూస్తూ కనిపించాడు. సార్ అది I am done అయినా ఇక చాలు, నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోమని ముందే చెప్పానుగా. అయ్యో అదేం లేదు సార్, ఏంటో ఈరోజు అంతా విచిత్రంగా జరుగుతున్నాయి, సారీ. కూర్చోండి తిందాం. Are you sure? Sure sir. Okay sit. తింటూ ఆలోచనలో పడింది నైనా. ఏంటిది ఇలా జరుగుతుంది? ఇంకోసారి ఇలా జరిగింది అంటే సార్ నన్ను పంపించేస్తారు. ఏదో భ్రమపడి ఉంటాను. భ్రమ అయితే నోరు ఇంతలా మండదు కదా. ఇప్పటికీ మండుతుంది. జరిగేది భ్రమ లేక నిజమా అర్థం కావడం లేదే. నైనా ఆలోచనలు జైకి అర్థమవుతూనే ఉన్నాయి. తనలో తనే నవ్వుకుంటున్నాడు. తొందర ఎందుకు, నెక్స్ట్ జరిగే సీన్తో ఫుల్ క్లారిటీ వచ్చేస్తుందిలే. ఇద్దరూ భోజనం చేసి కూర్చున్నారు. జై తన పక్కనే కూర్చుని టీవీ ఆన్ చేశాడు. ఏదో హారర్ మూవీ వస్తుంది. అసలే జరుగుతున్న సంఘటనలతో భయంగా ఉన్న తనకి ఆ మూవీ చూస్తుంటే భయం ఇంకా పెరిగింది. సార్ ఈ టైంలో హారర్ మూవీ అవసరమా? భయం వేస్తే నన్ను గట్టిగా పట్టుకో, పక్కనే ఉన్నాను కదా కన్ను గేటుతూ చెప్పాడు జై. నైనా ఇక అవన్నీ మర్చిపోయి జై భుజం పట్టుకుని కూర్చుంది. జై నార్మల్గా కూర్చున్నా నైనా మాత్రం జై శరీరాన్ని తడుముతూ తన దారిలోకి తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. షర్టు లోపలికి చెయ్యి పెట్టి జైకి మరింత దగ్గరగా జరిగేసరికి జై కూడా తన వైపు తిరిగి నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. తను జైని తమకంతో అల్లుకుపోతూ పెదవులు అందుకోవడానికి ముందుకు జరిగింది. అమ్మో ఇది ముద్దు పెట్టేసేలా ఉంది, వీళ్ళేం చేయడం లేదేంటి జై మనసులో అనుకుంటూ ఉండగానే కరెంట్ ఆఫ్ అయింది. జై తనని దూరంగా పెట్టి లేచి నిలబడ్డాడు. అరే ఇన్వర్టర్ ప్రాబ్లం ఉంది నైనా, ఇక్కడే ఉండు, క్యాండిల్ తీసుకువస్తాను. ఇప్పుడు ఎందుకులేండి సార్, నాకు చీకట్లో రొమాన్స్ నచ్చదు, వెలుగులో నీ అందాన్ని ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళాలి. ఓకే? Okay sir. పక్కనే ఉన్న తన మొబైల్ కూడా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ విషయం నైనా గమనించలేదు. ఎంతసేపటికి జై తిరిగి రాలేదు. తను పైకి లేచి జైని పిలుస్తూ ముందుకు నడిచింది. పక్క గదిలో చప్పుడు వినిపించేసరికి జై అక్కడే ఉన్నాడు అనుకుని గదిలోకి వచ్చింది. వెంటనే డోర్ క్లోజ్ అయిపోయింది. బయట నుంచి జైనే డోర్ క్లోజ్ చేశాడులేండి. తను భయంతో అరుస్తూ డోర్ కొడుతుంది. అంతే, లోపల బడితే పూజ సెకండ్ పార్ట్ మొదలయ్యింది. ఒక ఐదు నిమిషాలు నైనాని కుమ్మేసి వదిలిపెట్టారు. ఆ చీకట్లో తనకి ఎవరూ కనిపించడం లేదు. భయంగా చుట్టూ చూస్తూ ఎవరు అని అడిగింది. వెంటనే ఒక ఎర్రటి వెలుగు గదిలో ప్రసరించి రెండు భయంకరమైన ఆడపిశాచాలు నైనా ముందు నిలబడి కనిపించాయి. మొహం అంతా ఎవరో పీక్కు తిన్నట్టు గుంటలు గుంటలుగా వాటి నుంచి రక్తం కారుతూ అతి భయంకరంగా ఉన్నాయి. ఆ పిశాచాలు ఎవరో కాదు, మన నేత్ర రాధి. నైనా బిక్క చచ్చిపోయింది. భయంతో గట్టిగా అరుస్తూ గది మొత్తం పరిగెడుతుంది. ఆగవే బేస్ వాయిస్లో ఆ గది మొత్తం మారుమోగింది. తను ఆగి భయంగా ఆ పిశాచాల వైపే చూస్తూ ఎవరు మీరు అని అడిగింది. నీలాంటి స్వార్థపూరితమైన ఆడదాని వల్ల అన్యాయం అయిపోయి ఆత్మహత్య చేసుకున్న అబలలం. ఇద్దరూ తనకి చెరోవైపుకు చేరుకున్నారు. తను వణుకుతూ నిలబడింది. నేత్రా పిశాచి తన జుట్టు పట్టుకుని రెండు చెంపలు వాయించేసింది. ఏమే, నీకు ప్రపంచంలో బ్రహ్మచారులే దొరకలేదా? పెళ్ళై చక్కగా భార్యతో కాపురం చేసుకుంటున్న మొగాడి వెనకాల పడ్డావు. మరోవైపు రాధీ పిశాచి తన చెయ్యి పట్టుకుని తన వైపు లాక్కుంది. నీలాంటిదే నా భర్తని వల్లో వేసుకుని నేను ఆత్మహత్య చేసుకునేలా చేసింది. నేను పిశాచిలా మారడానికి కారణమైంది. దీనికి మాటలతో చెబితే అర్థమవదు జూనియర్. నీకంటే ముందు చచ్చి పిశాచిగా మారిందాన్ని. ఇలాంటి దాన్ని వదిలిపెడితే మనలానే ఇంకొక ఆడపిల్ల పిశాచిగా మారుతుంది. అందుకే దీన్ని చంపేద్దాం. అలాగే సీనియర్, కానీ ఆ ఛాన్స్ నాకివ్వు. దీని క్షణాల్లో నమిలి మింగేస్తాను. లేదు, నేను బాగా ఆకలితో ఉన్నాను, నేనే చంపుతా దీన్ని. లేదు, నేనే చంపాలి. రెండు పిశాచాలు గొడవ పడుతున్నాయి. మధ్యలో నైనా అయోమయంగా చూస్తుంది. సరే గొడవద్దు, ఇద్దరం కలిసే దీన్ని తిందాం. అయ్య బాబోయ్, ఆ పని మాత్రం చేయకండి. బుద్ధి తక్కువై ఇక్కడికి వచ్చాను. ఇంకెప్పుడు ఇలా జరగదు. ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయండి. లేదు, నిన్ను వదిలేస్తే ఇంకొకటిని పటాయించి మరో ఆడదాని జీవితంలో నిప్పులు పోస్తావు. నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. లేదండి, అలా జరగదు, మాటిస్తున్నాను. ఇక ఏ మగాడి వైపు కన్నెత్తి కూడా చూడను. ప్లీజ్ అండి, నన్ను చంపకండి. జూనియర్ మారతాను అంటుంది కదా, ఒక ఛాన్స్ ఇద్దామా? వద్దు సీనియర్, ఇది మారదు, చంపేద్దాం. లేదు లేదు, మారతాను, నన్ను చంపొద్దు, నేను ఖచ్చితంగా మారతాను. మారు, బుద్ధిగా మీ వాళ్ళు చూసిన సంబంధం చేసుకుని కాపురం చేసుకో. అలా కాదని పెళ్ళైన మొగాడి వైపు కన్నెత్తి చూశావో నీ కంఠం కొరికి రక్తం తాగి నీ ఎముకలు పరపరా నమిలేస్తాను. వద్దు, ఇక నా భర్తని తప్ప ఏ మగాడిని కన్నెత్తి చూడను, నన్ను వదిలేయండి. నేత్రా పిశాచి తన తల వెంట్రుకలు కొన్ని పీకి రాధీ పిశాచికి ఇచ్చింది. ఈ వెంట్రుకలు భద్రపరచు, ఇది మరెక్కడన్నా ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే వీటి ద్వారా మనకి తెలిసిపోతుంది. ఆ మరుక్షణమే దీన్ని చంపేద్దాం. అలాగే సీనియర్, చూడు, ఇంకెప్పుడు ఈ అబ్బాయి దరిదాపుల్లోకి కూడా నువ్వు రాకూడదు. వచ్చావో రాను రాను. నిన్ను అనుక్షణం మేము కనిపెడుతూనే ఉంటాం. తప్పు చేశావో చచ్చావే. లేదు, ఇక తప్పు చేయను. సరే, వెనక్కి తిరిగి చూడకుండా వచ్చిన దారినే పో. ఆ వెంటనే డోరు ఓపెన్ అయింది. తను బయటికి పరిగెత్తింది. హాలు మధ్యలోకి వచ్చేసరికి లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. పరిగెడుతున్న తన జై పిలుపులతో ఆగి వెనక్కి తిరిగింది. ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంతసేపటి నుంచి నీకోసం వెతుకుతున్నానో తెలుసా? అది నైనా ఏదో చెప్పబోతుంటే ఆ రెండు పిశాచాలు తన దగ్గరికి వచ్చి నిలబడ్డాయి. జై ఆ పిశాచాలు తనకు కనిపించినట్టే నటిస్తున్నాడు. నిన్ను వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమంటే ఇక్కడేం చేస్తున్నావు? భయంగా జై వైపు చూసింది. ఏంటి నేను ఇక్కడుంటే అటు చూస్తున్నావు? సార్, మీకు ఇక్కడ ఇంకెవరూ కనిపించడం లేదా? నువ్వు నేనేగా ఉన్నాం, మేము అతనికి కనిపించాం. నైనా ఏమైంది? ఏం లేదు సార్, నేను వెళ్ళాలి. నైనా జై పిలుస్తున్నా వినకుండా బయటికి పరిగెత్తింది. ఆ ఇంటి కాంపౌండ్ దాటే వరకు పరుగు ఆపలేదు. గేటు బయటికి వచ్చి రొప్పుతూ పక్కనే ఉన్న రాయి మీద కోలబడింది. ఆ ఇల్లు పిశాచి కొంపలా కనిపిస్తుంది తనకి. బతుకు జీవుడా అనుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళేసరికి ఒక క్యాబ్ ఎదురుపడింది. అతన్ని లిఫ్ట్ అడిగి ఎక్కి తన ఇంటి దగ్గర దిగి భయంగా లోపలికి పరిగెత్తింది. వెంటనే ఆ క్యాబ్ వాడు జైకి ఫోన్ చేసి తన ఇంటి దగ్గర దించేశాను అని చెప్పాడు.